Doctor Narayana Group of Institutions and I Create Degree College 100% placement. మీ భవిష్యత్తుకి మాది భరోసా.
లక్ష్మీ కోఆపరేటివ్ బ్యాంక్ దివాలా స్కామ్ గురించి మీకు తెలిసిందే. అందులో డిపాజిట్ చేసిన వాళ్ళ నిరసన వాళ్ళ మాటల్లోనే ఇప్పుడు విందాం.
బయటికి రండ్రా, అవసరానికి ఉపయోగపడతాయని కష్టపడ్డ సొమ్ము బ్యాంకులో దాచుకున్నాం రా. మీరంతా కుమ్మక్కై దోచుకుంటారని కాదు, మా డబ్బులు మాకివ్వండి.
మాకు అన్యాయం చేయకండి బాబు, మా పొట్టలు కొట్టకండి.
నా భర్త పోయాక ఇన్సూరెన్స్ డబ్బులన్నీ బ్యాంకులో వేశాను. ఇప్పుడు ఎలా బతకాలో చెప్పండి.
ప్లీజ్, నేను చెప్పేది వినండి. మీ గొడవ కానీ నా మాట వినరా? మీరు ఇలా అరవటం వల్ల ప్రయోజనం లేదు. ప్లీజ్. అరే నేను చెప్పేది వినిపించుకోరా? మీరు చెప్పేది వినిపించుకోండి, మీ ఇష్టం వచ్చినట్టు చేసుకోండి, మీ దిక్కులు కూడా చెప్పుకోండి. పరిస్థితులను అర్థం చేసుకోకుండా ఇలా గొర్రెల్లా వచ్చి అరిస్తే సమస్యలు తీరిపోతాయా? నాకు సంబంధం లేదు, వెళ్ళండి, వెళ్ళి రిజర్వ్ బ్యాంక్ అని అడగండి. పండు ఎక్కడి నుంచి? నేను ఎవరికి సమాధానం చెప్పను.
మిమ్మల్ని కాళ్ళు చేతులు పట్టుకుని అడిగితే దిగిరారా, కంఠం పట్టుకుని అడగాలి. వెంటనే మా డబ్బులు మాకి, లేకపోతే
Drop the knife. అతనికి ఏదైనా జరిగితే నీకు శిక్ష పడుతుంది.
పడితే పడని, ఆత్మహత్య కంటే హత్య బెటరు. ఇయ్యరా మా డబ్బు కక్కు, వెంటనే కక్కు. రావద్దు, వద్దు, దగ్గరికి రావద్దు, వద్దు. మాట్లాడవేరా, మాట్లాడు. సార్, వాడు మా డబ్బులు కొట్టేశాడు సార్, మా కొంపలు ముంచేశాడు.
కానిస్టేబుల్ పట్టుకోండి.
చాలా thanks అయ్యా, సమయానికి వచ్చి కాపాడావు. నీ సంగతి నేను చూసుకుంటాను.
కొంచెం నాతో స్టేషన్కి వస్తారా?
Sure, come on come on.
ఇదేంటి ఇక్కడ తీసుకొచ్చావు?
ఎన్కౌంటర్ చేయడానికి.
నా గురించి నీకు ఇంకా పూర్తిగా తెలిసినట్లేదు.
తెలుసుకోవడానికి నీదేమన్నా అన్నమయ్య కథట్రా? దొంగ రాసుకెళ్ళి కథే కదా. మధ్యతరగతి వాళ్ళ దగ్గర నుంచి డిపాజిట్లు తీసుకున్నావు. ఆ డబ్బుని కోటీశ్వర్లకి లోనుగా ఇచ్చావు, బ్యాంకుని దివాళా తీయించావు. సిగరెట్ తాగితే గుండె పాడవుతుంది, లిక్కర్ ఎక్కువైతే లివర్ పాడవుతుంది. నీలాంటి స్కౌండ్రల్స్ ఉంటే సొసైటీ పాడవుతుంది.
నీ దగ్గర సెల్ ఫోన్ ఉందా?
ఏ ఫోన్ వస్తుందా? ఎక్కడి నుంచి?
అక్కడి నుంచి ఇక్కడి నుంచి కాదమ్మా, డైరెక్ట్గా సీఎం పేషి నుంచి. చూసుకుని ఎవరు?
హలో, ఎవరు? చైర్మన్ గారా? సారీ సార్, 5 నిమిషాల ముందే ఎన్కౌంటర్లో చనిపోయాడు.
Oh boy, you me, this is how I'm meant to be. Shooting all the bad guys, I'm the ACP to the top. Why? I got so much soul, I wanna shoot somebody. I wanna kill somebody. I wanna shoot somebody. I'm the Encounter King. Ha!
Hello,
నేను బ్యాంక్ మూర్తిని మాట్లాడుతున్నాను. ఏసీపీ రంజిత్ కుమారు.
మూర్తి, మూర్తి,
లాకర్కి ఇవ్వు. సెక్యూరిటీ లేకుండా 50 కోట్లు జీకేకి లోన్ ఇచ్చావే, ఎవడ్రా జీకే?
నాకు తెలీదు.
మూర్తి,
హలో,
నేనెవరో తెలుసా? జీకే.
నువ్వు జీకే అయితే నేను ఈకేరా, ఎన్కౌంటర్ కింగ్.
Oh boy, you know me, this is how I'm meant to be. Killing and shooting all the bad guys. I'm the ACP to the cop. Why? I got so much soul, I wanna shoot somebody. I wanna kill somebody. I wanna shoot somebody. I'm the encounter king. Ha!
పావురానికి పంజరానికి పెళ్లి చేసే పాడు లోకం.
ఓరి నీ అబ్బ కోటిగా, ఆ పాట ఆపరా. నీకు పా పలకడం రాదు, ఫా అంటావు. ఆ పావన పాట ఎందుకురా పాడతావు?
ఎప్పటికైనా ఫా ఫలకాలని నా ప్రగాఢ ప్రయత్నం.
ఫా కాదురా, పా.
నేనన్నది ఫానే ఫాఫారావు.
నీ అబ్బ, నీ పాట అంటే నాకు ఎక్కడో కాలుతుంది.
ఈ ఫేఫర్ చూడు, కాలాల్సిన చోటే కాలుద్ది.
ఈ విషయం నాన్నకు తెలిసి ఉంటుందా?
మీ నాన్న ఎమ్మెల్యే కదా. ఈ మధ్య ఎమ్మెల్యేలు ఎంపీలు పేపర్లు ఓ తెగ తిరగేస్తున్నారు. పవిత్రమైన అసెంబ్లీల్లో పార్లమెంటుల్లో పేపర్ న్యూస్లే సెంటర్ పాయింట్లు పాపారావు.
ఏమయ్యా ఎమ్మెల్యే, పేపర్లో ఏం రాశారో చూసావా?
అన్ని చూశాను. రంజిత్ కుమార్ ని హైలైట్ చేసి రాశారు.
ఎవడయ్యా రంజిత్ కుమార్?
కొత్తగా వచ్చిన ఏసీపీ.
వాడు మన చైర్మన్ కాల్చి చంపుతుంటే మీరంతా ఏం పీకుతున్నారని జీకే మనల్ని అడిగితే మనం ఏం సమాధానం చెబుతాం?
డాడీ, డాడీ, ఈ డ్రెస్ వేసుకుని బ్యూటీ కాంటెస్ట్కి వెళ్తే నేను బ్యూటీ క్వీన్ అవుతానా?
Of course my child, definitely definitely you going to win it.
Thanks daddy, thanks.
Okay, నువ్వు లోపలికెళ్ళు.
పదవే, లోపల పద పద.
బావా, మనకింతకాలం అండగా ఉన్న బ్యాంక్ చైర్మన్ అనవసరంగా ఎన్కౌంటర్ అయిపోయాడు. అసలు ఎన్కౌంటర్ ఎలా జరిగింది, డీటెయిల్స్ ఎంతవరకు తెలియలేదు.
ఆయనే జీకే, మాట్లాడు. నువ్వు మాట్లాడు, నువ్వు మాట్లాడు, మాట్లాడవయ్యా,
నువ్వు మాట్లాడు, నువ్వే మాట్లాడవయ్యా బాబు.
నమస్కారం సార్.
మనకు మేలు చేసిన బ్యాంక్ చైర్మన్ ని ఒక పోలీస్ ఆఫీసర్ లేపేస్తుంటే మీరంతా ఏం చేస్తున్నారు?
సీఎం పేషీ నుంచి నేను ఫోన్ చేయించాను సార్, కానీ అప్పటికే వాడు ఎన్కౌంటర్ చేసేశాడు.
లేదు, నీ ఫోన్ వచ్చాకే వాడి ఎన్కౌంటర్ చేశాడు. 50 కోట్లు తీసుకున్న జీకే ఎవరని బ్యాంకు మూర్తిని అడగటం నేను విన్నాను. విశ్వాసం ఉన్నవాడు కాబట్టి అతను మ్యాటర్ లీక్ చేయలేదు. అసలు ఆ రంజిత్ కుమార్ ఎవడో, వాడి వీక్నెస్ లేంటో తెలుసుకుని దెబ్బ కొట్టండి, లేదా ట్రాన్స్ఫర్ చేయించండి.
లంచాలకి, రౌడీలకి, బాంబులకి లొంగని వాడు అమ్మాయిలకి లొంగుతాడు. మైథిలి కబురెట్టు.
ఏయ్,
Sorry, wrong shoe.
Wrong shot.
Wrong shot. Squash కి టెన్నిస్ కి తేడా తెలుసుకుని ఆడాలి.
అవును, స్క్వాష్ ఆటకి టెన్నిస్ ఆటకి తేడా తెలుసుకుని షూ వేసుకోవాలి.
Wrong shoe.
Shoes గురించి చాలా ఎక్కువగా చెప్తున్నారు. ఎక్కడ మన షాపు?
షాపా?
అదే shoe shop.
Oh,
Here comes the man, the blaze of fame, freaky, dookie, shaky, never gonna say the bits of damn, stampy, scary, the bam, born with the shine to rule the mind, baby, you can't drive, never let it stay the dream of game, Scoopy, naughty girl, man.
Wrong shoe.
Follow me. ఇవిగో తల్లి, ఇక్కడ అన్ని రకాల షూస్ పరుచున్నాయి, అన్ని రంగుల షూస్ ఉన్నాయి. ఇప్పుడు గోకాటింగ్కి నేను ఏ షూస్ వేసుకోవాలో తమరే సెలవిస్తారు కదా. ఇవి నా కాళ్ళు, నా ఇష్టం. ఏ రకం షూస్ అయినా వేసుకుంటాను, ఏ రంగు షూస్ అయినా వేసుకుంటాను. నీకు వేరే పని పాఠం లేదా? అసలు నువ్వెందుకు తల్లి నా కాళ్ళంట పడ్డావు?
ఇచ్చిన హామీలు నెరవేర్చలేదని జనాలు గోల పెడితే ఏం చేస్తావయ్యా?
కొత్త హామీలు ఇస్తాం.
Cheers.
Sir, Maithili గారు వచ్చారు.
రమ్మను.
అంతేనా? చిటికలో ఏర్పాటు చేస్తాను. ఉంటాను, బాయ్. నమస్కారం. నమస్కారం.
రా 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 రా, బాగున్నావా?
ఎప్పుడు టీనేజ్ అమ్మాయిల్ని అడిగేవారు, ఈసారి నన్నే రమ్మని కబురు పెట్టారంటే ఓల్డ్ is గోల్డెనా?
ఇప్పుడు నువ్వు వద్దుగాని ఓ మంచి కత్తి లాంటి అమ్మాయిని చూడు.
దేనికి?
ఒకడిని పడేయటానికి.
ఎవరిని పడేయాలి?
వీణ్ణి.
వామ్మో, ఈయన నా కంపెనీని 3 సార్లు ముయించేశారు. ఈయన ఆడవాళ్ళకి పడే రకం కాదు.
May come in?
Come in.
Okay sir.
కూర్చో. ఏమిటి ఇలా వచ్చావు?
ఏం లేదు, నిన్న మీతో సరిగ్గా మాట్లాడడం కుదరలేదు.
అదేంటి టీవీ ఛానల్స్ లాగా నిన్నటి న్యూస్ ఇవాళ చెప్తారా?
అయితే రేపటి న్యూస్ ఇప్పుడే చెప్పనా? రేపు నా బర్త్డే.
ఓ, పార్టీ ఎక్కడా?
మీరు పెద్ద ఆఫీసర్ కదా, మా ఇల్లు కనుక్కుని ఇంటికొస్తే పార్టీ ఇస్తా.
ఏంటి ఇది ఏసీపీ గారి వెహికల్లా ఉంది?
అవునే,
పార్టీ ఇవ్వడం తప్పేయట్లేదు.
సర్లే చూద్దాం పదండి.
ఏంటి ఇల్లు కనుక్కోమంటే ఏకంగా ఇంట్లోనే సెటిల్ అయిపోయాడు.
Many many happy returns of the day.
Thank you. Excuse me.
Okay.
Happy birthday.
నువ్వేంటిక్కడ?
ఈరోజు నీ బర్త్డే కదా, నీకు ఇచ్చిన డెడ్ లైన్ కూడా ఈ రోజే.
మర్యాదగా వెళ్ళిపో.
ఇన్నాళ్ళు ఈ సీన్ నువ్వు నేను చూసాం. నా మాట వినకపోతే ఇంటర్నెట్లో ఇండియా మొత్తం చూస్తుంది.
Idiot! Get out of here. Get out! How dare you do this? You filthy.
ఏమైంది?
నేను బెడ్రూమ్లో డ్రెస్ చేంజ్ చేసుకుంటుంటే దొంగచాటుగా వీడియో తీసి ఇంటర్నెట్లో పెడతానని బ్లాక్మెయిల్ చేస్తున్నాడు.
ఓయ్, ఏంటి ముందుకు వస్తున్నావు? ఏంటి మంచి నువ్వేంటి పెద్ద మగాడు అనుకుంటున్నా? నా గురించి తెలియదు ఏంటి? ఏంటో చూపు, కొడతావా? ఏయ్ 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 ఏయ్!
సెల్లుతో మేలు చేసుకోవచ్చురా, బ్లాక్ మెయిల్ కాదు. ఇంకోసారి ఈ చుట్టుపక్కల కనిపించామంటే ఎన్కౌంటర్ చేసేస్తా.
Thank you.
It's my duty.
Sir, అసలు వాడి బాధ తప్పించుకోవడానికి ఇది మీతో క్లోజ్ గా జాగింగ్, గో కార్డింగ్, స్క్వాష్ ఏమే
అంటే ఇక మనం కలమా?
కలుస్తాం, ఇలా ఎవడైనా నా వెంట పడినప్పుడు.
ఇంకా మీ వెంట ఎవరూ పడరు,
ఏ
నేనే పడతాను కనుక.
అభి ఆరే అబ్బాయి.
నీ పెద్ద కొడుకు ఐపీసీ సెలెక్ట్ అయ్యాడన్నాగా, పోస్టింగ్ ఇప్పుడే వచ్చింది. పాకిస్తాన్లో నువ్వు ఎక్కడున్నావు అని ఎంక్వైరీ చేశాడు. డిఫెన్స్ వారు పోలీసు వాళ్ళకి సరైన ఇన్ఫర్మేషన్ ఇవ్వరని నేను మేనేజ్ చేసి వాడిని ఆపేశాను. నీ భార్యా పిల్లల దృష్టిలో నువ్వు ఇప్పుడు పాకిస్తాన్లో ఉన్నావు. నువ్వెప్పుడు వస్తావని నీకోసం ఆశతో ఎదురు చూస్తున్నారు.
రేపు 15వ తారీఖున రిలీజ్ అవుతున్నాను రా.
ఎక్కడ పనులు అక్కడే ఉన్నాయి. ఆయన వచ్చే టైం అవుతోంది, త్వరగా కానివ్వండి. ఒరేయ్, పొద్దున్నుంచి కడుతున్నావు, ఇంకా కాలేదా?
అయిపోయిందమ్మా.
త్వరగా కానీ.
అలాగేనండి.
ఏంటమ్మా అక్కడే ముగ్గేస్తూ కూర్చున్నావు? అక్కడ ఇంకా బోళ్ళు పనులున్నాయి, త్వరగా వెళ్ళు. వెళ్తున్నానమ్మగారు. అబ్బబ్బబ్బా, ఏ పనులు తెమలట్లేదు. ఏమే సుబ్బు, నీకు తెమలిందా? అదేంటే నా మొహం చూస్తూ నిలబడ్డావు, త్వరగా కానీ.
ఏంటి రాజేశ్వరి, ఏమిటి హడావిడి? ఏదైనా పండగ?
ఒక రకంగా పండగేరా.
అర్థం కాలేదు కానీ ఇంకో రకంగా చెప్పు.
మీ నాన్నగారు వస్తున్నారా?
ఏంటి నాన్న వస్తున్నాడా?
అవునరా, మీ నాన్నగారు తలుచుకుంటున్నట్టున్నారా.
ఆయన తలుచుకుంటే ఎక్కిళ్ళు కాదు, హార్ట్ అటాక్ వస్తుంది. వస్తా. ఒరే గిరి, ఆగరా. హలో అన్నగారు, మీ ముద్దుల నాన్నగారిని చూడ్డానికి వచ్చేసారన్నమాట. ఏమిట్రా నువ్వు అంత దూరం నుంచి నేను వస్తే నువ్వేంటి ఇక్కడున్న వాడివి బయటికి వెళ్ళిపోతున్నావు? ఆయన రాగానే నన్ను చూశారనుకో తేడా వస్తుంది, నీకా ఆయనకా ఇద్దరికి. అందుకే బయటికి పోతున్నా, వస్తా.
గిరి,
ఏమిటమ్మా వీడు?
14 ఏళ్ల క్రితం నాన్నగారే ఇంకా వాడి మనసులో ఉన్నట్టున్నారా.
ఏంటి నాన్నగారు అది?
నేను వచ్చేసరికి నిన్నెలా చూడాలనుకున్నాను, అలాగే చూశాను కదా, అందుకే.
సుబ్బు, వెళ్ళి హారతి పళ్ళెం తీసుకురా.
అలాగే.
నువ్వు నువ్వు
నువ్వు నువ్వు నువ్వు అంటావు నచ్చుకుడేంటి బావా? నా కూతురు సుబ్బలక్ష్మి.
పక్కన గిరుండాలే, ఏడివాడు?
మీరొస్తున్నారని కొబ్బరికాయ కొట్టడానికి గుడికెళ్ళాడండి.
అలాగా, వాణ్ణి చూడాలి. పద గుడికి వెళ్దాం.
లోపల లోడే ఉంది.
ఇవి జీకే గారి బళ్ళు.
వాడి బాబుదైనా నాకు అనవసరం, చెక్ చేయాలి.
చేసుకోండి.
Constables, constables, come on, arrest.
ఎవరి జోలికైనా వెళ్ళండి, పోలీసు వాళ్ళ జోలికి వెళ్ళొద్దని చెప్పాను. కానీ మీ వాడు వాళ్ళనే ఇచ్చాడు.
ఏసైకపోతే ఈ ఆయుధాల వ్యాపారం వెనుక అసలు వస్తాం మన జీకే గారిదే అని తెలిసి పూడుస్తుందప్ప. పురిదా.
ఎట్టా బయటపడుద్ది? అది అల్లాటప్పా తుపాకీ కాదు, AK-47. అందుకే ఆ కేసుని తీవ్రవాదుల మీదకి దోసేసింది బాబు. ఆకలేసినోడికి అన్నం పెడితే చాలు, కానీ ఆపద నుంచి కాపాడినోడికి మాత్రం నోట్లు పెట్టాలని తమరే సెలవిచ్చినారు బాబు.
హలో, మన బ్యాంక్ చైర్మన్ ని ఎన్కౌంటర్ చేసిన ఏసీపీ రంజిత్ కుమార్ ని రూరల్ ఏసీపీగా ట్రాన్స్ఫర్ చేశారట. మీరంతా ఏం చేస్తున్నారు? నూకరాజు, వాడితో జాగ్రత్త. ఎప్పుడే ఫైల్ అడుగుతాడో కేర్ఫుల్గా ఉండు.
Welcome to Vizag rural division sir. Gaddi Nookaraj sir, Subrahmanyam sir.
ఏమిటివి?
Current files.
Closed files తీసుకురండి.
అదేంటి సార్, తమరు ముందొచ్చిన ఆఫీసర్లంతా సేరీ సెరగానే కరెంట్ ఫైల్స్ అడిగేవారు.
నేను క్లోజ్డ్ ఫైల్స్ అడుగుతాను, అది నా style.
Good morning sir.
Good morning. Transformers India Limited కంపెనీలో వెపన్స్ దొరికాయని ఒకసారి కేసు ఫైల్ అయింది కదా, ఫైనల్గా ఏమైంది?
క్లోజింగ్ చేసేసినామండి.
ఏంటి కంపెనీనా?
అబ్బాయి ఫైల్ అంటే సరైన సాక్షిగా లేక అలాగ చేసేసినామండి.
ఈ ఫైల్ని రీఓపెన్ చేస్తున్నా.